అసక్తిరనభిష్వంగ పుత్రదారగృహాదిషు నిత్యం చ సమచిత్తత్వం ఇష్టానిష్టోపపత్తిషు. అసక్తిరనభిష్వంగ ఈ పదములో సా మీద, భీ మీద, శ్వాలోని బా మీద ఆఘాత పలుకుతూ అసక్తిరనభిష్వంగ విసర్గ తర్వాత పక్కనున్న పదంలోని ప అందుకుంటూ ఫ లాగా పలుకుతూ అసక్తిరనభిష్వంగ పుత్రదారగృహాదిషు. పుత్ర భూమి ఆఘాత పుత్రదారగృహాదిషు చివరిలో మూర్ధన్యషు హ్రస్వము. పుత్రదారగృహాదిషు నిత్యం చ సమచిత్తత్వం. నిత్యైన్ నీ మీద ఆఘాత అనుస్వారము ఇన్య ఉచ్చారణ. నిత్యం చ సమచిత్తత్వం చ హ్రస్వము వెంటనే సమచిత్తత్వం చీ పక్కన తాకి తావత్తు దాని మీద ఆఘాత చిత్తత్వం. నిత్యం చ సమచిత్తత్వం ఇష్టానిష్టోపపత్తిషు. ఈ పదములో మూర్ధన్య శాలతో ఇష్టా నిష్టోపపత్తిషు చివరిలో షు హ్రస్వము. ఇష్టానిష్టోపపత్తిషు. మూల శ్లోకానుసారము మూడవ చరణములోని చివరి అక్షరము పొల్లు మా, నాలుగవ చరణములోని మొదటి అక్షరము ఈ కలిపి మీ అని పలుకుతూ రెండు చరణములు కలిసి పాడాలి. ఇప్పుడు మూల శ్లోకానుసారము అసక్తిరనభిష్వంగ పుత్రదారగృహాదిషు నిత్యం చ సమచిత్తత్వమిష్టానిష్టోపపత్తిషు.